జూబ్లీహిల్స్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఓటుకు నోటు ఇచ్చి ప్రలోభాలకు గురిచేసిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రాంతానికి చెందని కాంగ్రెస్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నేతలు గల్లీల్లో తిరుగుతూ ఓటర్లకు ఎరవేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. నాన్ లోకల్ కాంగ్రెస్ లీడర్లను అడ్డుకుని తిప్పికొట్టారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ను స్థానికులు నిలదీశారు. ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ నేత గుత్తా అమిత్ రెడ్డి జూబ్లీహిల్స్లో తిరగడంపై బీఆర్ఎస్ నేతలు ఈసీకి కంప్లైంట్ చేశారు. పొంగులేటి అనుచరులు నోట్లు పంచుతూ వీడియోలకు చిక్కారు. జూబ్లీహిల్స్లో ఓటర్లను ప్రభావితం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఓటుకు నోటు ఇచ్చి ప్రలోభాలకు గురిచేసిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రాంతానికి చెందని కాంగ్రెస్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నేతలు గల్లీల్లో తిరుగుతూ ఓటర్లకు ఎరవేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. నాన్ లోకల్ కాంగ్రెస్ లీడర్లను అడ్డుకుని తిప్పికొట్టారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ను స్థానికులు నిలదీశారు. ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ నేత గుత్తా అమిత్ రెడ్డి జూబ్లీహిల్స్లో తిరగడంపై బీఆర్ఎస్ నేతలు ఈసీకి కంప్లైంట్ చేశారు. పొంగులేటి అనుచరులు నోట్లు పంచుతూ వీడియోలకు చిక్కారు. హైదరాబాద్ బోరబండ డివిజన్లో మంత్రి సీతక్క అనుచరుడు ప్రచారం నిర్వహించడం కలకలం రేపుతోంది. ములుగు జిల్లా డీసీసీ అధ్యక్షులు పైడాకుల అశోక్ ప్రచారం చేశారు. ఓటు వేసేందుకు వెళ్తున్న వారిని ఆపి మరీ ప్రచారం చేశాడు. ఒట్టు వేయించుకుని కాంగ్రెస్ ఓటేయాలని ప్రచారం చేశాడు అశోక్. అయితే అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు.